హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipes channel. ఈరోజు recipe వచ్చండి దోసకాయతో పచ్చడి ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ పల్లీలని దోరగా వేయించుకోండి. పల్లీలు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించుకోవద్దు. ఈ పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇవి చక్కగా వేయినాయి కదా. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే మీ మంటకు సరిపడినన్ని పచ్చిమిరపకాయలని వేసేసుకోండి. నేను ఇక్కడ 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీకు మంట ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే 10 వరకు పచ్చిమిరపకాయలు తీసేసుకోవచ్చు. అందులోనే 2 పండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. టమాటాల్లో సాల్ట్ వేయటం వల్ల టమాటాలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు అందులోనే 1 ఇంచు చింతపండును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఈ టమాటాలు కూడా పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టేసుకోండి. పచ్చడి టేస్ట్ అనేది పల్లీలు ఈ టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే మాత్రం బాగుంటుందండి. అదే వేడి మీద వేసారనుకోండి టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదు. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారినటువంటి పల్లీలని అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 3 నుంచి 4 వరకు వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని వేసుకొని మూత పెట్టి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే మనం వేయించుకున్నటువంటి ఆ టమాటా పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత 1 కప్పు కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని అందులో వేసేసుకోండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మొత్తం ముక్కల్ని వేసుకోవచ్చు, కానీ పచ్చళ్ళలో కొంచెం అక్కడక్కడ ముక్కలు తగిలితే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి వీటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోనండి. నేను ఇందాక టమాటాల్లో వేసాను కదా, ఆ సాల్ట్ ఈ పచ్చడిలోకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగే లోపలే అందులోనే చిటికెడు ఇంగువని కూడా వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ తాలింపు చక్కగా వేగేదాకా వేయించుకోండి.
ఇవి వేగిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్నటువంటి ఆ పచ్చడిని కూడా వేసేసుకొని మనం ఇందాక దోసకాయ ముక్కలు విడిగా కొంచెం ఉంచాం కదండి, అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పల్లీల పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.